హాయ్ ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు శకుని ఎవరు అని. బహుశా కొంతమంది తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అయినా పర్వాలేదు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శకుని అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పాచికలు, అలాగే మాయ తుగడులు, మోసం. ఇంకా శకుని కౌరవుల వైపు ఉంటూనే కౌరవ సామ్రాజ్యాన్ని కురవంశస్థులను నాశనం చేశాడు. అలాగే ఈ ఆటతో మోసం చేసి కౌరవుల చేతిలో పాండవులను ఓడిపోయేలా చేశాడు. అయితే శకుని చెడ్డవాడు అని అందరికీ తెలుసు, కానీ మంచివాడు అని కొంతమందికి తెలుసు. అయితే కేరళలో ఇతని గుడి కూడా ఉంది. అలాగే అక్కడి ప్రజలు అతన్ని పూజిస్తారు కూడా, అలాగే ఒక దేవులాగా పూజిస్తారు. ముఖ్యంగా ఫ్రెండ్స్, కేరళలో ఒక తెగవారు శకుని దేవుల్లా పూజిస్తారు. అలాగే శకునికి ఉన్న పట్టుదల అతనికి సొంతం, ఇంకా ఎవరికి లేదని చెప్పాలి. అలాగే శకునికి తెలిసిన ఎత్తులు పై ఎత్తులు చేసి కురు సామ్రాజ్యాన్ని నాశనం చేశాడు. అలాగే కుట్రలు కుతంత్రాలు అతనికి తెలిసిన విధంగా ఎవరికి తెలియదు. అయితే ఫ్రెండ్స్, శకుని ఇలా ఎందుకు మారాడు, అలాగే ఈ పాచికలు వెనుకున్న రహస్యం ఏమిటి, ఎందుకు ఈ పాచికలు శకుని మాటలు వింటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ మీద నోటిఫికేషన్ ఆన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మరిన్ని వీడియోలు చేయడానికి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, శకుని అసలు పేరు సుబులత్తముడు, అంటే రాజు సుబలుడుకు చెందిన కొడుకులో గొప్పవాడు అని అర్థం. శకుని జన్మించింది గాంధార రాజ్యంలోని, కానీ అది ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లో ఖాందర్గా పిలువబడుతుంది. శకుని తండ్రి సుబల. అలాగే శకుని చిన్నతనం నుండి చాలా తెలివిగలవాడు. అలాగే ఫ్రెండ్స్, చాలా సినిమాలు చూసి ఉంటాం, శకుని వంగినట్లు ఉంటాడు, కానీ అతనికి అంగవైకల్యం లేదు. చిన్నప్పుడు అతని తండ్రి అతడి తొడ ఎముకలను విచ్చేశాడు. ఇక మహాభారత యుద్ధానికి కారకుడు శకుని అని ప్రతి ఒక్క హిందువుకి తెలిసిన విషయమే. ఇంకా అయితే శకుని గాంధారికి తమ్ముడు. గాంధారి చాలా అందమైన అపరూపంగా ఉండేది. గాంధారికి పెళ్లి చేయాలని సుబేలా గొప్ప గొప్ప పండితులను పిలిపించి గాంధారికి పెళ్లి చేయాలని ఆమె జాతకాన్ని చూడమని చెప్తాడు. ఆమె జాతకం ప్రకారం ఆమెకు కుజదోషం ఉందని, అంటే గాంధారిని ఎవరైతే మొదటగా పెళ్లి చేసుకుంటారో అతను వెంటనే చనిపోతారని చెప్తాడు. వెంటనే ఇది విన్న తండ్రి అలాగే సభలో వారంతా ఆశ్చర్యపోతూ చాలా బాధపడతారు కూడా. దీంతో తండ్రి సుబేలా దీనికి నివారణ లేదా అని పండితులను అడుగుతాడు. దీన్ని నివారించేందుకు గాంధారిని మేకపోతుకిచ్చి పెళ్లి చేయాలని పండితులు చెప్తారు. దీంతో చేసేది ఏమీ లేక మేకతో పెళ్లి చేస్తారు. తర్వాత ఆ మేకపోతును చంపేస్తారు కూడా. అయితే ఫ్రెండ్స్, ఈ రహస్యం అనేది కేవలం గాంధారి కుటుంబానికి మాత్రమే తెలుసు. తర్వాత గాంధారి వివాహం జరపాలని నిశ్చయించుకున్నట్లు వరుడి కోసం ఆహ్వానాలు పంపుతారు. ఇక గాంధారి అందానికి మంత్రమగ్ధులైన ధృతరాష్ట్రుని తల్లి అంబిక ఎలాగైనా తన ఇంటి కోడలు చేసుకోవాలని పట్టుబడుతుంది. అయితే గాంధారి తండ్రైన సుబలుడు గాంధార రాజ్యానికి రాజు. అతని 100 మంది కొడుకులు ఉండేవారు. గాంధారి ఒక్కటే కూతురు. అతను గాంధారిని ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేస్తాడు. ధృతరాష్ట్రుడికి చిన్నతనం నుంచే చూపు లేదు. అలాగే తన భర్త చూడలేని ప్రపంచాన్ని తాను కూడా చూడకూడదని నిర్ణయించుకుంటుంది. అలాగే కొన్ని రోజుల తర్వాత గాంధారి తనకు పట్టిన కుజదోషం అలాగే తనకు జరిగిన వివాహం గురించి ధృతరాష్ట్రుడికి చెబుతుంది. దీంతో ధృతరాష్ట్రుడు కోపంతో నన్ను మోసం చేశారని గాంధారి కుటుంబాన్ని అంతా చెరసాల్లో బంధిస్తాడు. అలాగే వాళ్ళను అనేక చిత్రహింసలు పెట్టేవారు కూడా. వాళ్లకు కేవలం గుప్పెడన్నం పెట్టేవారు. ఇదంతా చంపడానికి ఒక ప్రణాళిక అని తెలుసుకున్నాడు సుబలుడు. అయితే ఇది తెలుసుకున్న సుబలుడు పెట్టిన గుప్పెడన్నం తన చిన్న కొడుకు శకునికి పెట్టేవాడు. ఎందుకంటే అతనైనా మా ప్రతీకారం తీర్చుకుంటాడని అతనికి అన్నం పెట్టేవాడు. అలాగే ఆకలితో తన తోబుట్టువులంతా చనిపోతారు. తర్వాత సుబలుడు మరణించే స్థితిలో ఉన్నప్పుడు తన చిన్న కొడుకైనా విడుదల చేయండి, అతనైనా మా వంశాన్ని నిలబెడతారని ధృతరాష్ట్రుని వేడుకుంటారు. అలాగే తన అక్క గాంధారి కూడా వేడుకుంటుంది. తర్వాత ధృతరాష్ట్రుడు చివరికి శకుని చెరసాల నుండి విడుదల చేస్తాడు. చనిపోయే స్థితికి చేరుకున్న సుబలుడు శకునిని పిలిచి, నీవు నేను చనిపోయిన తర్వాత నా ఎముకల్లోని పగంతా ఉంటుంది కాబట్టి ఎముకలను తీసి పాచికలు తయారు చేసి నీవు మనసులో ఏమి అనుకుని వేస్తే అదే జరుగుతుంది. నీకు జూదంలో మంచి పట్టుంది కాబట్టి జూదమాడి కౌరవుల సామ్రాజ్యాన్ని నాశనం చేయాలని ప్రమాణం చేయించుకుంటాడు. తండ్రి తనకు చెప్పిన మాటలే శకుని తన జీవిత లక్ష్యంగా చేసుకున్నాడు. చివరికి అతని తండ్రికి ఇచ్చిన మాటను నెరవేర్చుకుంటాడు కూడా. తన పాచికల శక్తితో పాండవుల కౌరవుల మధ్య గొడవలు పెడతాడు. పాండవులకు కౌరవులకు మధ్య మహాభారత యుద్ధాన్ని జరిగేలా చేసి కౌరవ సామ్రాజ్యాన్ని నాశనం చేస్తాడు. అలాగే శ్రీకృష్ణుడు పాండవులతో కలిసి మొత్తం 12 మంది మాత్రమే బతుకుతారు.